హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లోనే simple and tasty soft paneer తయారీ కోసం ఒక గిన్నెలోకి ఒక లీటరు ఫుల్ క్రీమ్ పాలు పోసుకోండి. నార్మల్ పాలు కన్నా ఫుల్ క్రీమ్ పాలతో చేస్తే పన్నీర్ బాగా వస్తుందండి, ఎక్కువ క్వాంటిటీ కూడా వస్తుంది. నేను లీటర్ పాలతో పన్నీర్ చేస్తున్నాను. ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ అడుగంటకుండా పాలు పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు పొంగు వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ రెండు మూడు నిమిషాలు మరిగించండి. పాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెని పక్కన పెట్టేసి ఒక చిన్న బౌల్లోకి పావు కప్పు వాటరు, రెండు టేబుల్ స్పూన్ల వెనిగర్ని వేసుకోండి. మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మరసంతో అయినా చేసుకోవచ్చు. వెనిగర్ వేస్తే పన్నీరు పర్ఫెక్ట్గా వస్తుందండి. వెనిగర్ వేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మరిగించిన పాలని గరిటతో ఒకసారి కలుపుకొని వెనిగర్ కలిపిన వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి వెనిగర్ వాటర్ అంతా వేయకూడదండి. ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుంటూ ఉంటే కొద్దిసేపటికి పాలు విరగటం స్టార్ట్ అవుతాయి. పాలు వేడిగా ఉన్నప్పుడే వెనిగర్ వాటర్ని వేసుకోవాలి. చూడండి, పాలు నీళ్లు సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు చిల్లుల గిన్నె మీద క్లాత్ అయినా లేదా నా దగ్గర అయితే ఇలా పన్నీర్ మౌల్డ్ ఉందండి. ఈ మౌల్డ్లోకి పాలను మొత్తం పోసుకుంటున్నాను. పాలు పోసిన తర్వాత సమానంగా సర్దుకోండి. ఈ పన్నీర్ మౌల్డ్ని నేను మీషోలో తీసుకున్నానండి, చాలా బాగుంది. ఈ మౌల్డ్తో ఇప్పటికి ఐదు సార్లు అయితే నేను పన్నీర్ చేశానండి. ఇలా సమానంగా సర్దుకున్న తర్వాత మూత పెట్టేసి దీని మీద ఏమైనా బరువును పెట్టి ఒక గంట రెండు గంటల సేపు పక్కన ఉంచండి. ఒక గంట తర్వాత పన్నీర్ మౌల్డ్ నుంచి రివర్స్ చేసి తీసి చాకు పెట్టి ఈ ప్లేట్ని తీసేసి ఇప్పుడు పన్నీర్ని పీసెస్గా కట్ చేసుకుందాం. పన్నీర్ మౌల్డ్కి ఉన్న హోల్స్ ఉన్నాయి కాబట్టి పన్నీర్ ఇలా డిజైన్ లాగా వచ్చిందండి. మనకి ఇష్టమైన సైజులో ముక్కలు కట్ చేసి ఎయిర్టైట్ బాక్స్లో కానీ జిప్లాక్ కవర్లో కానీ పెట్టుకుంటే మూడు నాలుగు రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఇంట్లో చేసిన పన్నీర్ కాబట్టి మూడు నాలుగు రోజులు మాత్రమే బాగుంటుందండి. ఈ పన్నీర్తో పన్నీర్ బటర్ మసాలా కర్రీ నేను ఎలా చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు. Thanks for watching.